Devara movie చూడాలనేది నా చివరి కోరిక అంటూ మృత్యుతో పోరాడుతున్న అభిమాని కోసం దేవర స్పెషల్ షోకి ఏర్పాట్లు చేస్తున్నారట దేవర చిత్ర బృందం. సో నిజంగానే కౌశిక్ అనేటువంటి ఒక క్యాన్సర్ పేషెంట్కి ఇక ఎప్పుడు ఆయన ప్రాణాలు పోతాయనేది తెలియదని, ఆయనకి నిజంగానే ఏ క్షణంలోనైనా ఏదైనా జరగచ్చని డాక్టర్స్ కూడా చెప్పేశారు. ఆయనకి బోన్ మ్యారో క్యాన్సర్ ఉంది. మరి దాని నుంచి ట్రీట్మెంట్ కోసం కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అంత ఆర్థిక స్తోమత లేదు. మరి తల్లిదండ్రులకి ఎప్పటికే ఉన్నవంతా అమ్ముకున్నారు. అయితే ఆయన ట్రీట్మెంట్ కోసం మరి ఈ విషయంపై ఖచ్చితంగా డాక్టర్స్తో మాట్లాడతానని ఎన్టీఆర్ హామీ ఇచ్చారు. ఇక్కడ విషయం ఏంటంటే కనీసం దేవర సినిమా చూసేవరకైనా నన్ను బ్రతికించండి అంటూ ఆఖరి కోరికగా అయితే ఆ అబ్బాయి చెప్పారు. కేవలం పంతొమ్మిదేళ్లున్నటువంటి ఆ కుర్రవాడు చెప్పిన ఆ మాటలకి చూసిన ప్రతి ఒక్కరూ చలించిపోయారు. ఈ నేపథ్యంలో దేవర సినిమాకి సంబంధించి మరి ఆయన ఏర్పాట్లయితే చేయిస్తున్నారట. ఎన్టీఆర్ అయితే అతనికి వీడియో కాల్ చేసి మాట్లాడిన సంగతి కూడా తెలిసిందే. ఎన్టీఆర్ ప్రత్యేకంగా అబ్బాయికి కాల్ చేసి నువ్వు ధైర్యంగా ఉండాలని, బయటకు వచ్చిన తర్వాత ఖచ్చితంగా కలుద్దామని, తొందరగా నువ్వు కోలుకోవాలని, మిగతా విషయాలన్నీ చూసుకుంటానంటూ ఎన్టీఆర్ చెప్పారు. ఈ నేపథ్యంలో దేవర సినిమాకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారట మన ఎన్టీఆర్. అలాగే చిత్ర బృందం కూడా ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్తగా చూసి ఆయనకి ఆ సినిమా చూపించాలని ఎన్టీఆర్ అయితే స్పెషల్గా చెప్పినట్టుగా తెలుస్తోంది. దేవర సినిమా మాత్రం ఖచ్చితంగా థియేటర్లో చూసి ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తున్న సమయానికంటే ముందే కౌశిక్ సినిమాని మరి ప్లే చేసి చూపించాలని ఎన్టీఆర్ మరి సినిమా బృందాన్ని కోరినట్టుగా తెలుస్తోంది. దానికి తగిన ఏర్పాట్లు కూడా యూనిట్ చేస్తున్నట్టుగా సమాచారం.